Hello everyone, welcome to Telugu Vantalu. ఈరోజు పొట్లకాయ ఫ్రై డిఫరెంట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం.
2 మీడియం సైజు పొట్లకాయలు తీసుకుని శుభ్రంగా ఇలాగ చెక్ తీసుకోవాలి. చెక్ తీసుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసుకుని ఈ గింజల్ని తీసేయాలి. మనము మొత్తం అన్ని ముక్కల్ని కూడా ఇలాగే శుభ్రం చేసుకోవాలి. ఇలాగ చెక్క తీసుకుని గింజలు తీసేసుకున్నది శుభ్రం చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కోసుకున్న ఈ పొట్లకాయని ఇప్పుడు కుక్కర్లో వేసుకుని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని, అంటే ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని కుక్కర్ ఇలా మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకుందాం. 2 విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకుందాం. కుక్కర్ మూత వచ్చే లోపల 2 టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకుందాము. ఇవి తిప్పుకుంటూ వేపుకోవాలి, లేదంటే మాడిపోతాయి. నువ్వులు ఇప్పుడు బాగా రోస్ట్ అయిపోయాయి. వీటిని గిన్నెలోకి తీసేసుకుందాం. అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 8 నుంచి 10 వరకు ఎండుమిర్చి తీసుకుని మాడకుండా వేపుకోవాలి. ఎండుమిర్చి ఇప్పుడు వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు చల్లారిన నువ్వుల్ని పొడి చేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకుని ముందుగా నువ్వుల్ని, ఇవి పొడి అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో చల్లారి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసి పొడి చేసుకుందాం. ఎండుమిర్చి నువ్వులు ఇప్పుడు మెత్తగా పొడి అయిపోయాయి. కూర చేసేసుకుందాం. ఉడికించి చల్లారి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలని నీరు లేకుండా ఇలా పిండుకుని ప్లేట్లోకి తీసుకుందాం. కడాయి పెట్టుకుని దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 4 ఎండుమిర్చి, కరివేపాకు ఒక రెమ్మ ఇవి వేసుకుని వేపుకుందాం. పోపు వేగిపోయిన తర్వాత మనం గట్టిగా పిండి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసుకుని వేపుకుందాం. దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా వేపుకోవాలి. పొట్లకాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు, ఎండుమిర్చి పౌడర్ని వేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. ఇలా ఉన్నప్పుడే, కొంచెం ముద్దగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అన్నంలో కలుపుకోవటానికి బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ బాగా డీప్ ఫ్రై అయిపోతే టేస్ట్ మారిపోతుంది.